హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. కొత్తిమీరని ఈజీగా ఏ విధంగా పెంచుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఇది వర్షాకాలంలో కొత్తిమీర నాటింది. కొత్తిమీర చాలా బాగా వచ్చిందండి. అలా ఏలాడిపోతుంటే కొంచెం మనం కర్రలు పెట్టుకొని పెట్టుకోవాలి, పైకి బాగా వస్తుంది కొత్తిమీర అనేది. చిన్న చిన్న కర్రలు పాతి చక్కగా అలా పెట్టుకుంటే కొత్తిమీర అనేది చాలా బాగా వస్తుందండి. ఈజీగా మనము ఎలా శాండ్ అనేది ఎలా కలుపుకోవాలి, ఎలా నాటితే తొందరగా వస్తుంది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ అనేది స్ప్రే చేయటమేనండి. దీనికి ఓ దారాలు దారాలు కట్టి పోయకూడదు. చాలా ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే విధంగా మనము వాటర్ అనేది కట్టుకోవాలి. అలా పెంచుకోవటం వల్ల మనకి గ్రీనరీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అలానే చేసి చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళిపోతే మంచి రకం ధనియాలు తీసుకోవాలండి. మనం ధనియాలను తీసుకునేటప్పుడే కొత్తిమీర రావాలంటే ఎట్లా పడితే అట్లా మనం వాడిన ధనియాలను తీసుకోకూడదండి. క్వాలిటీ ధనియాలు, ఫస్ట్ క్వాలిటీ ధనియాలు అని అడిగితే ఇస్తారండి. ఫస్ట్ క్వాలిటీ ధనియాలను మనం కొత్తిమీరని పెంచుకోవడానికి యూజ్ చేయాలి. పచారీ కొట్టులో ఫస్ట్ క్వాలిటీ ధనియాలని అడగండి, ఇస్తారు. ధనియాలని తీసుకునేటప్పుడే మనము మంచి క్వాలిటీవి తీసుకుంటే కొత్తిమీర అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇది కొత్తిమీర పెరగటానికి కూడా ఒక 4 మంత్స్ అలా పడుతుందండి. ఒకేసారి అలా ఏమీ వచ్చేది, చిన్న చిన్న మొలకలు వచ్చి ఆ విధంగా వస్తుంది. చూసారండి, మంచి క్వాలిటీ ధనియాలను ఆ కలర్ ఉంటాయి. మనకి ధనియాల్లో కూడా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా ఉంటాయి. అవి చూసుకొని ఎంచుకోవటమే మంచి కొత్తిమీరకి మనకి ఫస్ట్ ఇది. ధనియాలను ఇది స్మాష్ చేసేయాలండి. రెండు పద్ధతులు ఉంటాయి. నేను మొదటి పద్ధతి చూపిస్తున్నాను. ధనియాలను అలా మొత్తము అనేది స్మాష్ చేసేసుకోవాలి. ఈ మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. అలాగా చూసారండి, మొత్తం పప్పు పప్పు అయిపోయేటట్టు చేసుకోవాలి. ఒక పేపర్లో వేసుకున్న ఇది చేసేసుకోవచ్చు, చిత్త కొట్టేసేసుకోవచ్చు. ఇది అన్ని చెట్లలాగా చాలా ఈజీగా రాదండి. చాలా వరకు 90% ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇది చాలా సున్నితంగా మనం చేసుకుంటేనే వస్తుంది. ఎక్కువ ఇది స్మాష్ చేసేయకుండా అది 2 ముక్కలు అవ్వాలి. ధనియాలు అనేవి 2 ముక్కలు అయ్యేటట్టు మనం చేసుకోవాలి. అప్పుడే కొత్తిమీర బాగా వచ్చేస్తుంది. మీరు విత్తనాన్ని కనుక స్మాష్ చేసేస్తే విత్తనం అనేది మొలకెత్తదు. మనకి ధనియం అనేది ఒక 2 ముక్కలు అయితే సరిపోతుంది. దాంట్లోంచి విత్తనం అనేది బయటకు వస్తుంది. ఎక్కువ స్మాష్ కూడా చేయకూడదండి. విత్తనం స్మాష్ అయిపోయిందంటే మనకి మొలక అనేది అస్సలు రాదు.
ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ ఏంటంటే మనము శాండ్ ఎలా కలుపుకోవాలి అంటే ఒక భాగం ఇసుక తీసుకోవాలండి, ఒక భాగం మట్టి, ఒక భాగం కంపోస్ట్, మూడు కలిపి తీసుకోవాలి. ఆ విధంగా మూడు కలిపి మనము పాట్ అనేది రెడీ చేసుకోవాలి. పాట్కి మనము అన్ని మొక్కలకి తడిగా వేసేసి మట్టిని తడుపుకుంటాం కదండి. బాగా ఒకరోజు ముందు కొంచెం తడుపుకుంటే చాలు. దీనికి ముందు మనం వేసే ముందు మాత్రము కొంచెము తడి ఉంది పొడి ఉంది అన్నట్టుగా ఉండాలి. శాండ్ చూసారండి, అలా ఉండాలి. మనకి పొడి పొడిలాడుతూ ఉండాలి. అలాగా ఎక్కువ తడిగా ఉన్నా కూడా విత్తనాలు త్వరగా మొలకెత్తవు. విత్తనాలు మొత్తము అలా వేసేసుకోవాలండి. నేను చిన్న పాట్స్లోనే పెంచుకుంటాను. ఆ పాట్లోనే, చిన్న పాట్ అది, చిన్న పాట్లోనే పెంచుకుంటానండి. అలాగా వీటి మీద విత్తనాల మీద కూడా మనము మట్టి వేసే విధానం కూడా ఇలా విత్తనాలు వేసాం కదా అని చెప్పి మొత్తము పరిసేయకూడదు. అలా మొత్తం విత్తనాలన్నీ వేసేసుకున్న తర్వాత మట్టి కూడా నీళ్ళు ఎలా చిలకరిస్తాం చూసారండి. విత్తనాలను నేను పరుస్తున్నాను. మట్టి కూడా చాలా ఇదిగా వేసుకోవాలి. నీళ్ళు మనం చిలకరిస్తాం కదండి, ఆ విధంగా మట్టి అనేది మనము వేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. విత్తనాలే నేను ఈ పరుచుకుంటూ కొంచెం కొంచెం వేస్తున్నానండి. వీడియోలో మట్టి కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అదిగోండి, మనం మట్టి వేసేటప్పుడు దాని మీద అలా పరిచేసేటట్టు వేయాలండి. మట్టి వేసేటప్పుడు ఏంటంటే మనం కొంచెం నీళ్లు చల్లుతాం చూసారా, కిలకరించినట్టు, ఆ విధంగా వేయాలి. అలాగే మొత్తము విత్తనాలన్నీ మనకి కవర్ అయిపోవాలి. ఒకేసారి విత్తనం వాటి మీద పడిన మట్టి మొత్తం విత్తనాల మీద అలా కుమ్మరిచ్చేసిన మనకి లోపల లోపల కుళ్ళిపోతుందండి. విత్తనం అనేది తొందరగా మొలకెత్తి బయటికి రాదు. ఒక 4 మంత్స్కి నేను కొత్తిమీరని ఆ విధంగా పాట్స్లో పెంచుకుంటూ ఉంటానండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మట్టి మొత్తం విత్తనాలన్నీ కవర్ అయిపోయేంత వరకు మనము ఆ విధంగా చేసుకోవాలి. మార్కెట్లో కొనే కన్నా మనము చిన్న చిన్నవి ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉంటే మనం చేసుకున్నవి తింటూ ఉంటే ఎంత సంతోషమో కదండి. ఆ విధంగా మనము ఇంట్లో చేసుకుంటే మనకి సంతోషం కలుగుతుంది.
ప్లస్ మనకి కొనుక్కునే పని కూడా ఉండదు. ఒక 2-3 పాట్లు అలా రెడీ చేసుకున్నారంటే మన కూరలకి మనకి సరిపోతుంది. మనకి పాట్ దగ్గరే పక్కన వంట చేస్తూ పక్కన కట్ చేసుకుంటే అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అదిగోండి, నేను ఆ విధంగా వేసిన తర్వాత కొంచెం వాటర్ అలా స్ప్రే, మనకి వాటర్ కూడా కుమ్మరిచ్చేయకూడదండి. ఇంకా కొత్తిమీర వరకు వాటరు అలా స్ప్రే చేస్తూనే ఉండాలి. కొంచెం కొంచెం విత్తనాలు వస్తాయి, మొలకలు వస్తాయి, తర్వాత చెట్టు అనేది పెరుగుతుంది. అలానే వాటర్ స్ప్రే అనేది చేస్తూ ఉండాలి. ఎక్కువ ఎండ కూడా అవసరం లేదండి, కొంచెము ఎండ తగిలేటట్టు మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇది నేను జూన్లో నాటినదండి. చక్కగా కొత్తిమీర అయితే బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది కొత్తిమీర. ఎలా వచ్చిందో నాకు మెసేజ్ చేయండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మొలకలు వస్తాయండి, మొలకలు వస్తాయి, కొత్తిమీర మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి. చూసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కొత్తిమీర పెంచుకుందాం అనుకున్న వాళ్ళకి వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చివరి వరకు మనము వాటర్తో అలా స్ప్రే చేస్తూనే ఉండాలండి. మనం ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం కట్ చేసుకొని కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే మనకి చాలా బాగా గ్రోత్ అవుతుంది. నేను చెప్పినవన్నీ మీకు గుర్తున్నాయి కదండి. Thank you for watching crazy kitchen vlogs.